ఇక డీటెయిల్స్ చూస్తే జిల్లా కలెక్టర్ క్రాంతి వల్లూరు కలెక్టరేట్ ప్రాంగణంలో పరిశుభ్రతపై చర్యలు చేపట్టారు. అందులో భాగంగా బుధవారం ఉదయం కలెక్టరేట్ ప్రాంగణం మొత్తం తిరిగి కలెక్టర్ పరిశీలించారు. కలెక్టరేట్లోని సమావేశ మందిరంలో కలెక్టరేట్ సముదాయంలోని వివిధ శాఖల అధికారులతోటి కలెక్టరేట్ పరిశుభ్రతపై సమీక్షా సమావేశాన్ని నిర్వహించారు. ఈ సందర్భంగా ఆమె మాట్లాడుతూ సమీకృత కలెక్టరేట్ కాంప్లెక్స్లోని పరిశుభ్రత లోపిస్తే సంబంధిత శాఖల అధికారులపై కఠిన చర్యలు తీసుకోనున్నట్లుగా జిల్లా కలెక్టర్ వల్లూరి శ్రీకాంతి తెలిపారు. కలెక్టరేట్లోని వివిధ శాఖల కార్యాలయాల వద్ద పరిశుభ్రత ఆయా శాఖల అధికారులదే బాధ్యత అన్నారు. కలెక్టరేట్ ప్రాంగణంలోని వివిధ శాఖలకు కేటాయించిన బ్లాకులు పరిశుభ్రత ఆయా శాఖల హెచ్ఓడీలు బాధ్యత వహించాల్సి ఉంటుందన్నారు. కలెక్టరేట్ చుట్టూ అన్ని కోణాల్లో సీసీ కెమెరాలు ఏర్పాటు చేయాలని డిఆర్ఓ పద్మజారాణి ఆదేశించారు. ఈ కార్యక్రమంలో అదనపు కలెక్టర్ మాధురి, డిఎస్ సత్తయ్య గౌడ్, వివిధ శాఖల జిల్లా అధికారులు పాల్గొన్నారు.
కూడా బైక్ మీద కూడా ఈ స్టిక్కర్ అతికించాలి. ఒకవేళ కార్స్ అయితే on the windshield it has to be placed so that prominently our people will know which are official vehicles and which are not. And ఏవైతే ఇప్పుడు అన్అఫీషియల్ వెహికల్స్ ఉన్నాయో అవన్నీ కూడా ఇమీడియట్లీ లిస్ట్ అవుట్ చేయాలి. అండ్ ఆ లిస్ట్ అవుట్ చేసి దాంట్లో మన డిపార్ట్మెంట్ వాళ్ళు ఏమైనా ఉంటే అవి ఒకటి పక్కన పెట్టేసి మిగతావి సో అందరికీ కూడా ఐడి కార్డ్స్ ఇవ్వండి, మీ స్టాఫ్ ఎవరైతే ఉన్నారో మీ సిగ్నేచర్తో పాటు. మీ ఆఫీస్ ముందు ఒక సీసీటీవీ కెమెరా, ఆఫీస్ లోపల nowadays CCTV cameras have become very important. మనం కొంచెం న్యూసెన్స్ చేసే వాళ్ళు కొంతమంది ఉండొచ్చు. సో ఈ సీసీటీవీ కెమెరాస్ ఉంటే ఒక మీరు కూడా సేఫ్ ఉంటారు. ఏమైనా జరిగినా కూడా మీకు ఇది CCTV camera will be the proof. Floor పైన, సో that పైన outside premises we will take care, but before your office, within your office అవి మీరు కూడా సీసీటీవీస్ ఏర్పాటు చేసుకోండి. ఇప్పుడు మన బయట ఒక స్టాపర్ పాయింట్ ఉంది, అక్కడ departments are deputing office subordinates to take care of that. ఏ విధంగా అట్లా ఏమైనా వెహికల్స్ అనాథరైజ్ పార్కింగ్ లో ఉంటే మాత్రం ఇమీడియట్లీ ఏవోకి it has to be communicated. So ఇది కొంచెం రివైజ్ చేసి ఇవ్వండి.